Hi friends, good evening. Welcome to my channel Jasvika. ఈవేళ నైట్ టైం రెసిపీ అంటే మామూలుగా కూరలు ఉన్నాయండి కొద్ది కొద్దిగా. కారపొడి చేస్తున్నాను, నువ్వుల కారపొడి. నువ్వుల కారపొడి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి: నువ్వులు, తెల్ల నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉప్పు. ముందుగా వేయించుకోవాలి. బలం అండి ఇది అండి. నెయ్యి వేసుకుని తింటే చాలా బలం ఇది కొద్దిగా నైట్ టైం. నూనె వేయకూడదండి, పచ్చివే వేపాలి. ధనియాలు వేయకూడదు ఫ్రెండ్స్, ఫ్లేవరు చంపేస్తుంది నువ్వుల ఫ్లేవర్ని. జీలకర్ర చాలు.
నువ్వుల కారపొడి.
నువ్వుల కారపొడి, పెరుగు, నువ్వుల కారపొడి.
ఫ్రై అయిపోయినాయండి, తీసేస్తున్నాను.
ఫ్రై అయిపోయింది.
మరీ మాడిపోయినట్టు చేసేయకూడదు, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
వేపుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, ఎండుమిర్చి.
తర్వాత ఎండుమిర్చి.
ఇంకా ఆయిల్ వేయకూడదా?
కొద్దిగా కొద్దిగా వేగడానికి ఎండుమిర్చి కొద్దిగా కళ్ళుప్పు తీసి కొద్దిగా ఇంకా అంతే.
ఎందులో వేయాలి?
అందులో వేసేయ్. వేగిపోతుంది. ఇక్కడ పెట్టేస్తుంది కొద్దిగా. రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు. అంతే ఫ్రెండ్స్. అంతే. కారపొడి చేసిన తర్వాత చూపిస్తాం. చల్లారాలి కదా. కొద్ది కొట్టనా ఏంటి?
ఉప్పు
అన్నంలో సరిపోద్ది, అంతే చాలు. నలిపోయింది కదా.
ఇలా చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, కారపొడి నువ్వుల నూనె కాబట్టి చమ్మలా.